ఇక తెలంగాణ రాష్ట్రం నుంచి ఏకైక రాజ్యసభ స్థానానికి జరిగే ఉప ఎన్నికకు కాంగ్రెస్ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్విని ఏఐసీసీ ఎంపిక చేయడాన్ని సీఎల్పీ ఏకగ్రీవ తీర్మానంతో ఆమోదించింది. ఏఐసీసీకి తీర్మానం ద్వారా సీఎల్పీ ధన్యవాదాలు తెలిపింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హోటల్లో జరిగిన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశంలో అభిషేక్ మను సింఘ్విని ప్రతిపాదించారు. అభిషేక్ సింఘ్విని సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు పరిచయం చేశారు. ఆయన రాజ్యసభ సభ్యుడు కావాల్సిన అవసరాన్ని సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. పునర్విభజన చట్టం అమలులో రాజ్యాంగ న్యాయపరమైన చిక్కులున్నాయని, ఆ అంశాలను చట్టసభలతో పాటు సుప్రీంకోర్టులోనూ బలంగా వాదించాల్సిన అవసరం ఉందని తెలిపారు. అందుకే రాజ్యాంగ న్యాయ కోవిదుడైన అభిషేక్ సింఘ్విని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపుతున్నట్లు స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. ఇకపై కోర్టుల్లో విభజన చట్టానికి సంబంధించిన వ్యాజ్యాలపై సీనియర్ న్యాయవాదిగా గుర్తింపు పొందిన అభిషేక్ సింఘ్వి తెలంగాణ తరపున గట్టిగా వాదిస్తారన్న విశ్వాసం వ్యక్తం చేశారు. తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపాలని రాష్ట్రం తరపున ఏఐసీసీకి విజ్ఞప్తి చేశామని, వెంటనే సానుకూలంగా స్పందించిందని గుర్తు చేశారు. ఇంతకాలం అపరిష్కృతంగా ఉన్న సమస్యలకు పరిష్కారం కోసం ఓవైపు రాజ్యసభ సభ్యుడిగా పార్లమెంట్లో, మరోవైపు న్యాయవాదిగా న్యాయస్థానాల్లో గొంతు విప్పుతారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు congress party తెలంగాణ రాష్ట్రం నుంచి రాజ్యసభ ఉప ఎన్నికల అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వి గారిని నిర్ణయించడం జరిగింది. వారి నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఈరోజు సీఎల్పీ సమావేశాన్ని ఏర్పాటు చేసి శాసనసభ్యులను, శాసనమండలి సభ్యులను, లోక్సభ ఎంపీలను, రాజ్యసభ ఎంపీలను అందరినీ కూడా సమావేశానికి ఆహ్వానించి అభిషేక్ మను సింఘ్వి గారిని మా వాళ్ళందరికీ పరిచయం చేయడం జరిగింది. ఉదయం 10 గంటలకు సీఎల్పీకి అందరినీ రమ్మని సరిగ్గా 11 గంటలకు వారు నామినేషన్ను దాఖలు చేయబోతున్నారు. congress party తరఫున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.